ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇవాళ మనం వేదమాత, మంత్రరూపిణి, జ్ఞానప్రదాత్రి గాయత్రీదేవి అవతార కథను తెలుసుకుందాం. సృష్టి ఆది కాలంలో జగత్తంతా చీకటిలో మునిగిపోయి జీవులు అజ్ఞానంలో అలమటిస్తుండగా పరమాత్మ తపస్సులో లీనమయ్యాడు. ఆ తపస్సులో నుంచి వెలువడిన దివ్య శబ్దం ఓంకారనాదం. ఆ ఓంకారనాదం నుండి వెలసింది దివ్యమైన శక్తి. ఆమె రూపమే గాయత్రీదేవి. గాయత్రీదేవిని వేదమాత, మంత్రరూపిణి, చతుర్వేదముల తల్లి అని పిలుస్తారు. ఆమెకు 5 ముఖాలు, 10 చేతులు ఉంటాయి. ప్రతి చేతిలో శంఖం, చక్రం, గద, పద్మం, జపమాల, క్రమం, గ్రంథం వంటి ఆయుధాలు ఉంటాయి. ఆమె ఎరుపు, తెలుపు, బంగారు వంటి దివ్య వర్ణంతో ప్రకాశిస్తుంది. గాయత్రీదేవి అవతరణం ఎలా జరిగిందంటే, ఒకసారి బ్రహ్మదేవుడు యజ్ఞం నిర్వహిస్తున్నాడు. యజ్ఞకార్యం పూర్తి చేయడానికి తపస్సులో నుంచి వెలువడిన ఓ శక్తి రూపాన్ని ఆశ్రయించాలి. ఆ శక్తి రూపమే గాయత్రీదేవి. అప్పుడు గాయత్రీదేవి బ్రహ్మదేవుని పత్ని రూపముగా, వేదమాతగా ప్రత్యక్షమై యజ్ఞాన్ని పూర్తి చేయడానికి శక్తిని ఇచ్చింది. అందువల్ల గాయత్రీదేవి సత్యం, ధర్మం, జ్ఞానం, భక్తికి ప్రతీకగా నిలిచింది. గాయత్రీదేవి మంత్రం అవతారం. దేవతలు ఒకసారి రాక్షసుల వలన బాధపడుతున్నారు. అప్పుడు పరమేశ్వరుడు, విష్ణువు, బ్రహ్మదేవులు కలిసి ఒక దివ్య మంత్రాన్ని సృష్టించారు. ఆ మంత్రమే గాయత్రీ మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం ద్వారా మనసుకు జ్ఞానం, బుద్ధి, శక్తి, చైతన్యం వస్తుంది. గాయత్రీదేవి ఈ మంత్ర స్వరూపిణి. ఎవరు గాయత్రీ మంత్రాన్ని భక్తితో జపిస్తారో వారికి జ్ఞానం, ఆయుష్, ధనం, విజయాలు కలుగుతాయి. వేదములు అన్నీ గాయత్రీదేవి రూపంలో కలిసిపోయాయి. అందువల్ల ఆమెను వేదమాత అంటారు. స్త్రీలు, పురుషులు వయసుతో సంబంధం లేకుండా అందరూ గాయత్రీదేవిని పూజించవచ్చు. గాయత్రీ మంత్రం జపిస్తే ఆ శబ్ద తరంగాలు మన ఆత్మను శుద్ధం చేస్తాయి, అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని వెలిగిస్తాయి. అలా సత్యం, ధర్మం, జ్ఞానం, భక్తి రూపంలో అవతరించిన వేదమాత గాయత్రి దేవి నేటికి కోట్లాది భక్తులను రక్షిస్తూ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మనం ప్రతిరోజు గాయత్రీదేవి మంత్రాన్ని జపిస్తూ ఆమె కరుణ, దయల ద్వారా లోకజ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం రెండిటిని పొందాలి. ఓం గాయత్రి మాతాయై నమః.